జై మాదిగా, జై జై మాదిగా, జై మాల, జై జై మాల.
జై భీమ్ ఫ్రెండ్స్, నేను మీ షాన్ రంజల రాజేష్ మాట్లాడుతున్నాను. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగన్న మీద మరి మాల మహానాడు జాతీయ అధ్యక్షుడుగా పిలువబడుతున్న పసుల రామ్మూర్తి చేసిన అనుచిత వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. శాంతియుతంగా జరుగుతున్నటువంటి సైద్ధాంతిక చర్చల మధ్య మందకృష్ణ మాదిగపై భౌతిక దాడులు చేస్తామని, లేకుండా చేస్తామని మాట్లాడిన పసునూరి రామ్మూర్తి గారు, అసలు మీరు ఎవరో నాకు తెలియదు. మీలాంటి వారు ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం గ్రామాలకు వచ్చినప్పుడు కూడా చూడలేదు. అంబేద్కర్ గారి విగ్రహ ధ్వంసాల మీద కూడా మీరు మాట్లాడుతుంటే చూడలేదు. మీరు మాల మహానాడు పేరు పెట్టుకొని పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే, పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే, ఏం మాట్లాడాలో తెలియకుండా ఏది పడితే అది మాట్లాడితే, ఎంఆర్పిఎస్ కంటే ముందు మీ ఈపు నేను వలగొడతా, నేను వలగొడతా, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మేమందరం కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటాలు చేస్తున్నాం. జాగ్రత్త. మాల మహానాడు పేరు పెట్టుకొని ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి.
జై మాదిగా, జై జై మాదిగా, జై మాల, జై జై మాల. మాల మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు గత 30 సంవత్సరాల సుదీర్ఘమైన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాటంలో జరుగుతున్నటువంటి వర్గీకరణ, సామాజిక న్యాయంపై వివిధ కుల సంఘాలు, వివిధ అవగాహన లేని వ్యక్తులు మాట్లాడుతున్న సందర్భాన్ని మేము ప్రతి క్షణం, ప్రతి నిత్యం గమనిస్తూనే ఉన్నాం. పసుల రామ్మూర్తి అనే ఒక వెధవ, రేయ్ పసుల రామ్మూర్తి వెధవ, రాజ్యాంగం తెలుసుకో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసిన ప్రతి ఆర్టికల్ను క్షుణ్ణంగా పరిశీలించి చదువుకో బిడ్డ. ఈరోజు ఏం మాట్లాడుతున్నావురా రామ్మూర్తి? ఈరోజు గౌరవ శ్రీ కృష్ణ మాదిగ గారు ఒక మాదిగ కులానికే కాదు, అంబేద్కర్ గారు అందించిన 15% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో రాజ్యాంగబద్ధంగా అది సమానంగా అందరికీ రావాలని చెప్పేసి ఇవాళ పోరాటం నడుస్తుంది. అదే రకంగా ఈరోజు అవగాహన లేకుండా ఒక పిచ్చి వాడిగా చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో, ముక్కు నేలకు రాయి. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ముక్కు నేలకు రాసి క్షమాపణ కోరు బిడ్డ, లేకపోతే తరిమి తరిమి వేటాడుతా. ఇక్కడ భరత్ మాదిగా గూటం బిడ్డ మాట్లాడుతుండు. ఏమ్రా అవగాహన లేని సందర్భాలు, పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నావు బిడ్డ. ఇవాళ ఒక మాదిగ కులమే కాదు, యావత్ కులాలు ఇవాళ కృష్ణమాదిగను గౌరవింపబడుతున్నాయి. ఇవాళ మాల వర్గాన్ని తీసుకో, రాజర్ల రాజేష్ ఇవాళ కృష్ణమాదిగ గురించి ఏం మాట్లాడుతుండు? రాజ్యాంగబద్ధంగా మాట్లాడుతుండని చెప్తున్నాడు బిడ్డ.
రాజ్యాంగబద్ధంగానే కొట్లాడుతున్నాం. రాజ్యాంగబద్ధంగా ఏదైతే రావాల్సిన హక్కులు ఉన్నాయో వాటి గురించే పోరాటం చేస్తున్నాం. ఈరోజు రేపు ప్రపంచం మొత్తం కూడా లక్ష డప్పులు వేలాది గొంతులతో ఒక ప్రభంజనం, యావత్ ప్రపంచం, భారతదేశం, రాష్ట్రాలు మొత్తం కూడా హైదరాబాదు వైపు చూసే విధంగా ఒక కవాతు జరగబోతుంది, ఒక యుద్ధం జరగబోతుంది. పార్టీలకు, జాతులకు, కులాలకు అతీతంగా జరగబోతున్న యుద్ధంలో మంచి మాలగా, మనసున్న మాలగా, జీర్ణించుకునే మాలగా రా, పాల్గొను. కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేయి. రాజ్యాధికారం మనదే, ఢిల్లీ కోట మనదే, ఏ రాష్ట్రమైనా మనదే. ఇయ్యాల రాజ్యాంగం అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ ప్రకారం ఈరోజు పరిపాలకులు మనమైతాం. కలిసికట్టుగా ఉంటే రాజ్యం మనదే, రాజ్యాధికారం మనదే. అందుకోసం ఇక నుండి ఏ ఎదవైనా పిచ్చి కూతలు మానుకోవాలని హెచ్చరిస్తున్నా. ఈరోజు రాజ్యాంగం ప్రకారం మాట్లాడదాం, రాజ్యాంగం ప్రకారమే హక్కుల గురించి మాట్లాడదాం, రాజ్యాంగం తెలుసుకుందాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలో ఏకమైతే ఇవాళ ఎవడు వాడు? రాజ్యం మనదే, రాజ్యాధికారం మనదే బిడ్డ. ఇవాళ చిన్న వర్గీకరణ సమస్య ఇవాళ మనదే. సమస్యను జటిలం చేస్తున్నారు, ఇంకా లాగుతున్నారు మీలాంటి స్వార్థపరులు. కాదు, ఏకమై సమన్వయం చేసుకొని రాజ్యాధికారం ప్రయాణిద్దాం. ఖబర్దార్ రామ్మూర్తి, నిన్ను మాల సమాజం వెలివేసే రోజులు దగ్గరలో ఉన్నాయి, లేకపోతే మేము తరిమి కొట్టే రోజులు దగ్గర ఉన్నాయని హెచ్చరిస్తున్నాను బిడ్డ, ఖబర్దార్.